అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లా దృష్టిలో వ్యభిచారం చేయటం పాపకార్యం. అల్లా సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేయటం జరిగింది. 17వ సూరా 32వ వాక్యం, వ్యభిచారం దరిదాపులకు కూడా పోకూడదు, ఎందుకంటే అతి నీతి బాహ్యమైన చేష్ట మహా చెడ్డ మార్గం ఈ వ్యభిచారం. మరి అంతకంటే తప్పు ఘోరమైన పాపం మరొకటి ఉంటుందా అంటే వడ్డీ గురించి ప్రస్తావించడం జరిగింది. అది ఖురాన్లోనే 2వ సూరా 275, 78, 79 వాక్యాల్లో ఈ విధంగా ఉంది. అల్లాహ్ వడ్డీని నిషేధించాడు. ఓ విశ్వసించిన వారలారా, అల్లాహ్కు భయపడండి, మీరు నికార్సైన ముస్లింలే అయితే మిగిలి ఉన్న వడ్డీని విడిచిపెట్టండి. ఒకవేళ మాకు అసలుతో పాటు వడ్డీ సొమ్ము కూడా కావాలి అని మీరు భావించినట్లయితే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తతో యుద్ధానికి సిద్ధం కండి అని చెప్పి తెలియజేయటం జరిగింది. అంటే వడ్డీ తీసుకోవటం అనేది అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తతో యుద్ధానికి సిద్ధమయ్యేంత తప్పుడు కార్యంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మరి అంతకంటే ఘోరమైన పాపం ఇంకోటి ఉంటుందా? ఉంటుంది. అదే షిర్క్ చేయటం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో 31వ సూరా 13వ వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. లుక్మాన్ ఆయన తన కుమారునితో బోధిస్తున్నారు ఏమని? నిస్సందేహంగా అల్లాహ్కు భాగస్వామ్యం కల్పించడం ఘోరమైన అన్యాయం. 4వ సూరా 48వ వాక్యంలో దీని గురించి ప్రస్తావిస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తనకు భాగస్వామినిగా మరొకరిని కల్పించడాన్ని షిర్క్ చేయటం అంటారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా తెలియజేయటం జరిగింది. అల్లాహ్ ఇది తప్ప ఆయన తాను కోరిన వారి ఇతర పాపాలను క్షమిస్తాడు. షిర్క్ చేసిన వారి యొక్క పాపాలను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించడు. వాస్తవానికి వారు ఘోరమైన పాపం చేశారు. అంటే వ్యభిచారం ఒక పాపకార్యం, అంతకంటే ఘోరమైన పాపకార్యం వడ్డీ తీసుకోవటం, అంతకంటే ఘోరమైన పాపం ఈ సృష్టిలో ఏమిటయ్యా అంటే అల్లాహకు భాగస్వామ్యం కల్పించటం, అల్లాను కాకుండా వేరే వాళ్ళను ఆరాధించటం. ఈ సృష్టిలో ఘోరమైన పాపాన్ని షిర్కుగా వర్ణించడం జరిగింది. ఎవరైతే ఈ షిర్కు చేస్తూ చనిపోతారో అతనికి రేపు తీర్పు దినం రోజు క్షమాభిక్ష కూడా లేదు అని చెప్పి, ఇంకేదైనా తప్పులు చేస్తుంటే అల్లా తలిస్తే క్షమిస్తాడేమో కానీ ఈ యొక్క షిర్కు చేయడాన్ని అల్లా సుబ్హానహు వ తఆలా క్షమించను గాక క్షమించను అని తెలియజేయడం జరిగింది. ఈ యొక్క షిర్కు గురించే ప్రస్తావిస్తూ ఈ సృష్టిలో ఆరాధనకు అర్హుడు ఒకే ఒక్కడు ఉన్నాడు, ఆయన అల్లా అని ప్రస్తావిస్తూ చెప్పటానికే ఈ భూమండలం మీదకు ఎంతో మంది ప్రవక్తలను పంపించడం జరిగింది. అలాంటి ఘోరాతి ఘోరమైన అల్లా క్షమించను అని చెప్పినటువంటి పాప కార్యానికి వినాయక చవితికి చందా అనేది ముస్లింలు ఇవ్వవచ్చా అనే ప్రశ్నకు సమాధానంగా తనకు తాను ముస్లింగా ప్రజలకు చెప్పుకుంటూ తెలుగులో ఖురాన్ వాక్యాలు బోధిస్తున్నాను అని చెప్పి ప్రజలకు నమ్మిస్తూ ముస్లింల చేత ఇంతటి ఘోరాతి ఘోరమైన పాపము షిర్క్కి సహాయ సహకారాలు అందించేలా ముస్లింలు చెయ్యొచ్చు అని తన తరపున బోధిస్తూ ఈ పాపం అనేది ఇది పాపం కాదు అని చెప్పి, ఇలా షిర్కుకు సహాయం చేయటము తప్పు కాదు అని చెప్పి బోధిస్తూ ముస్లింలను తప్పుడు మార్గంలో పయనించేలా చేస్తున్నాడు.
కొందరు ముస్లింలు మనల్ని అడిగారనమాట. ఎందుకంటే ఒకవేళ కొందరికి ఇవ్వడానికి ఇష్టం లేకపోయినా కొందరు మొహమాటం కొద్దీ అడుగుతారు కాబట్టి ఈ వినాయక చవితికి చందా అనేది ఇవ్వవచ్చా లేక ఇవ్వకూడదా అని. అయితే నేను చెప్తాను చూడండి, ముస్లింలలో ఒకే దేవుణ్ణి ఆరాధిస్తారు. ఆ ఒక్క దేవుడే భూమిని, ఆకాశాన్ని, ఈ సమస్తాన్ని కూడా సృష్టించాడు అనేటటువంటి నమ్మకం కలిగి ఉంటారు. అందుకోసం ఏంటంటే వీళ్ళు క్రైస్తవుల పండగలకు కానీ హిందువుల పండగలకు కానీ చందాలు అడిగితే కొందరు ఇవ్వరు, ఇంకొందరు ముస్లింలో కూడా ఇస్తారు, కొందరు ఇస్తారు, కొందరు ఇవ్వరు. అటు కొంతమంది ఉంటారు, ఇటు కొంతమంది ఉంటారు. అయితే ఇవ్వడం వల్ల ఏమైనా తప్ప అంటే ఇవ్వడం వల్ల ఏమాత్రం కూడా తప్పు అనేది లేదు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు. నేను ఏ ఉద్దేశం ప్రకారం ఇది చెప్తున్నానంటే, ఇప్పుడు ఖురాన్ గ్రంథంలో 5వ అధ్యాయం 3వ వాక్యంలో ఒక మాట ఉంటుంది. నిశ్చయంగా దేవుడు మీకోసం నిషేధించినవి ఇవి: పంది మాంసము, రక్తము, చచ్చిన జంతువు, అల్లా పేరు కాక వేరే పేరుతో ఉచ్చరించబడినవి తినవద్దు, మీకు గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో ఆకలి తీర్చుకునేదానికి తిన్నా కానీ తప్పు లేదు అని. అంటే ఇక్కడ ఏంటంటే మీకు గత్యంతరం లేనప్పుడు ఒకవేళ ఏదైనా తిన్నా తప్పు లేదంటే ఇట్లాగ సమయాల్లో ఏంటంటే మీరు మొహమాటం కొద్దీ మీకు ఇష్టం లేకపోయినా, అంటే మీకు ఎలా చెప్పాలంటే మొహమాటం కొద్దీ మీకు ఇష్టం లేకపోయినా మీరు ఇస్తే అది ఏమాత్రం కూడా పాపం కాదు.
చూశారుగా, ముస్లింలు వినాయక చవితికి చందాలు ఇవ్వటం తప్పు కాదు అని చెప్పి తెలియజేస్తున్నాడు. వినాయక చవితికి చందా ఏమిటి అంటే ఒక వినాయకుణ్ణి విగ్రహాన్ని కొనుక్కొని రావటానికి మరియు దానికి పూజలు చేయటానికి హిందూ సోదరులు ఈ యొక్క చందాలు వసూలు చేసుకొని ఆ యొక్క చందాలను తీసుకొని ఆ యొక్క ప్రతిమను కొనుక్కొని, వినాయకుని యొక్క ప్రతిమను కొనుక్కొని ఆరాధన చేస్తూ ఆ తర్వాత నీళ్లలో నిమజ్జనం చేస్తారు. ఇది వారి యొక్క విశ్వాసం. కానీ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇది ఘోరాతి ఘోరమైన పాపకార్యం అని చెప్పడం జరిగింది. ఇందులో ముస్లింలు కూడా భాగస్వాములు కాకూడదు అని చెప్పడం జరిగింది ఈ పాపకార్యంలో. ఎందుకంటే అల్లాహ్ను కాదని వేరే వాళ్ళని ఆరాధించడం ఘోరమైన పాపం. కాబట్టి ఇందులో పాల్గొనటము, డబ్బు రూపేణా సహాయం చేయడం అనేది విశ్వాసులైన ముస్లింలకు తప్పుగా తెలియజేయడం జరిగింది. కానీ షరీఫ్ అనే వ్యక్తి అది తప్పు కాదు అని బోధిస్తూ ఖురాన్లోని ఒక వాక్యాన్ని తీసుకొని చెప్పడం జరిగింది. సూరే మాయిదా 5వ సూరా 3వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నిషేధించినవి ఇవి. ఆ వాక్యం ఏమిటి? అల్లాహ్ తఆలా తినటానికి నిషేధించినవి, తినటానికి ఆహారంగా తీసుకోవడానికి నిషేధించినటువంటి ఆ యొక్క ఏవైతే నిషేధించాడో వాటి యొక్క ప్రస్తావన తీసుకొని ఈ వాక్యం ప్రకారం మనము వినాయక చవితికి చందాలు ఇవ్వటము తప్పేం కాదు అని ప్రస్తావించడం జరిగింది. వాస్తవానికి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆ వాక్యం ఏమని తెలియజేస్తున్నాడు? అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఈ వాక్యంలో ఏమని తెలియజేస్తున్నాడు అంటే, మీ కొరకు నిషేధించబడినవి ఇవి: మృత పశువు, రక్తము, పంది మాంసము, అల్లా పేరుగాక వేరేతర పేర్ల మీద కోయబడినవి, జబా చేయబడినటువంటి ఆహారంగా మీరు తీసుకోవడానికి నిషేధము అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈ వాక్యాన్ని తీసుకొని దీని ప్రకారం గత్యంతరం లేని పరిస్థితుల్లో తినొచ్చు అని అన్నారు కాబట్టి మీరు గత్యంతరం లేకపోతే వారికి డబ్బులు ఇవ్వచ్చు. వినాయక చవితి యొక్క ప్రతిమలు కొనుక్కోవడానికి, వాళ్ళు ఆ విధంగా ఆరాధన చేసుకోవడానికి మీరు డబ్బు రూపేణా సహాయం చెయ్యొచ్చు, వారికి చందా ఇవ్వచ్చు అని తెలియజేయడం జరిగింది. అసలు వాస్తవానికి చందా ఇవ్వచ్చా?
అలాంటి పనులకు డబ్బు రూపేణా సహాయం చేయొచ్చా అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అలాంటి పాపకార్యాలకు సహాయం చేయొద్దని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడా? 5వ సూరాలోనే, సూర్య మాయిదాలోనే 2వ వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. విశ్వసించిన ప్రజలారా, అల్లా యొక్క భీతితో కూడిన పనులలో, సత్కార్యాలలో మీరు ఒకరినొకరు సహాయ సహకారాలు చేసుకోండి. పాప కార్యాలలో, దౌర్జన్యపు పనులలో ఎవరితోనూ సహకరించకండి. అల్లాకు భయపడుతూ ఉండండి. నిస్సందేహంగా అల్లాహ్ చాలా కఠినంగా శిక్షించేవాడు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమంటున్నాడు? పాపం చేసేటటువంటి ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనుల్లో కానీ, దౌర్జన్యం చేసేటటువంటి పనులు ఉన్నాయో వాటితో కానీ మీరు ఎవరితో సహకరించొద్దు. మరి పాపకార్యమా ఇది? పాపకార్యమే. మరి సహకరించొద్దా? సహకరించకూడదు. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమో సహకరించొద్దు అంటున్నాడు. మీరు అల్లాహకు భయపడండి, అల్లాహ్ కఠినంగా శిక్షిస్తాడు అని చెప్పి కూడా ఈ వాక్యంలో తెలియజేస్తున్నాడు. ఈ బ్రదర్ షరీఫ్ అని ముస్లిం అని చెప్పుకునే ముసుగులో ఉంటూ ఖురాన్ వాక్యాలు తెలుగులో బోధిస్తున్నాను అని చెబుతూ అల్లాతో భాగస్వామ్యం కల్పించేటటువంటి ఘోరమైన పాపాన్ని చేసేటటువంటి పనిలో ముస్లింలు ఆ ఘోరమైన పనిలో పాల్గొనండి అని చెప్పి తప్పేం కాదు అని చెప్పి తన బోధిస్తున్నాడు. ఎంతో మంది అజ్ఞానులు అతను చెప్పేదే సరైనది అని భావిస్తూ అల్లా మార్గం నుంచి తప్పిపోతూ తప్పుడు మార్గంలో పయనిస్తున్నారు. కాబట్టి అల్లా సుబ్హానాహు వ తఆలా 6వ సూరా 120వ వాక్యంలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. పాపాన్ని బహిరంగంగా కానీ రహస్యంగా కానీ చేయటాన్ని మానుకోండి. పాపాలకు ఒడిగట్టిన వారికి అతి త్వరలోనే వారు చేసుకున్న దానికి శిక్ష పడి తీరుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎక్కడైతే పాపం అని అంటున్నాడో ఆ పాపానికి సహాయం చేసినా, ఆ పాపం చేసినా సరే శిక్ష పడుతుంది, కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేయడం జరిగింది. కాబట్టి వినాయక చవితికి చందా ఇవ్వటం అనేది నిషిద్ధం. మరి హిందువులు ఆరాధన చేసుకోకూడదా అంటే లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మంలో బలవంతం ఏమీ లేదు. తమకు నచ్చినటువంటి పద్ధతిలో తమ యొక్క నచ్చినటువంటి విశ్వాసంతో ఈ భూమండలం మీద జీవితం గడపవచ్చు, అది వారి వారి ఇష్టం. కానీ అల్లా ఒక్కడే సృష్టికర్త అనేటటువంటి నమ్మేటటువంటి ముస్లిం మాత్రం అలాంటి తప్పు చేయకూడదు. మరి హిందువులతో స్నేహంగా ఉండకూడదా అంటే వారిళ్లకు మీరు వెళ్ళవచ్చు, మీ ఇళ్లకు వారు రావచ్చు, వారి భోజనం మీరు తినొచ్చు, మీ భోజనం వాళ్ళు తినొచ్చు, వారి వివాహాలకు, వాళ్ళ రిసెప్షన్లకు, వారి సంతోషాలలో మనము పాల్గొనవచ్చు, మన సంతోషాలలో వాళ్ళు పాల్గొనవచ్చు. కానీ విశ్వాసపరంగా ఏదైతే అధర్మ కార్యాలుగా భావించబడి ఉన్నాయో అల్లా దృష్టిలో, అలాంటి కార్యాలలో పాల్గొనటం అనేది ముస్లింలకు ఎంత మాత్రమూ తగినది కాదు.